హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులందరూ కూడా PM కిసాన్ 17వ విడతకు సంబంధించిన నిధుల కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. మనకు తాజాగా 2024 ఫిబ్రవరి నెలలో 16వ విడతకు సంబంధించిన నిధులు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. కాగా తాజాగా ఇప్పుడు 17వ విడత కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి 17వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది ఏ రోజున రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే చివరిలో ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన, దీనిని PM కిసాన్ యోజన అని కూడా పిలుస్తారు. ఇది 2019లో భారత ప్రభుత్వం ప్రారంభించిన విప్లవాత్మక కార్యక్రమం. దేశవ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించడం, వ్యవసాయ కార్యకలాపాలకు కొనసాగించడం, వారి జీవనోపాధిని మెరుగుపరచడం దీని ప్రధాన లక్ష్యం. దేశవ్యాప్తంగా రైతులతో పాటు ఏపీ, తెలంగాణ రైతులు కూడా 17వ విడత PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మునుపటి విడత అంటే 16వ విడత డబ్బులు ఫిబ్రవరిలో 2024లో విడుదలయ్యాయి. ఈ పథకం వాయిదా ప్రతి 4 నెలలకు నేరుగా రైతుల ఖాతాల్లో పడతాయి. అంటే ప్రతి వాయిదాకు 2000 రూపాయల చొప్పున 3 దఫాలుగా రైతుల ఖాతాల్లో 6000 రూపాయల చొప్పున జమ అవుతాయి. 17వ విడత PM కిసాన్ డబ్బులు మే 2024 చివరి నాటికి లేదా జూన్ 2024 ప్రారంభంలో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. 16 విడతల డబ్బులైతే జమ అయ్యాయి. 17వ విడత కోసం ఈకేవైసీ పొందడం చాలా అంటే చాలా అవసరం. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు ఏటా 6000 రూపాయల చొప్పున అందిస్తుంది. దీనిలో తెలంగాణ ప్రభుత్వం సంవత్సరానికి రైతు బంధు ద్వారా 10,000 రైతులకు అందిస్తుంది. ఇక వానాకాలం సీజన్ నుంచి రైతు భరోసా పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 అందిస్తుంది. అంటే రైతులకు మొత్తం 21,000 ప్రతి సంవత్సరం తమ అకౌంట్లో జమ కానున్నాయి. అయితే జూన్ మొదటి వారంలో PM కిసాన్ నిధులు 2000 జమ తర్వాత వానాకాలం సీజన్లో తెలంగాణ రైతుల ఖాతాల్లో ఎకరంకు 7,500 రూపాయలు జమ చేస్తున్నారు. అంటే రైతులకు ఒకేసారి 9,500 రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తున్నాయి. రైతులు PM Kisan Samman Nidhi pmkisan.gov.in అధికారిక వెబ్సైట్ను సందర్శించడం ద్వారా రాబోయే వాయిదాకు సంబంధించిన సమాచారాన్ని అయితే పొందవచ్చు. ఇదే కాకుండా వ్యవసాయ మంత్రిత్వ శాఖ website PM Kisan Samman Nidhi help line number 1800 945 8955లో కూడా తదుపరి సమాచారాన్ని పొందవచ్చు. ఈకేవైసీ చేయించుకుని వారికి ఈసారి 17వ విడత డబ్బులు అనేది అందవనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఇంకా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించుకోలేదో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించుకోండి. ఈకేవైసీ ప్రక్రియ పూర్తయితేనే ఈ యొక్క 17వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే లేదు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.